హాయ్ అండి, welcome to Maruthi terrace gardening friends. ఈరోజు మన గార్డెన్లో పూసిన కలువ పూలు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, చాలా పూలు వచ్చినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఈ టబ్లో అయితే 3 ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఈరోజే పూసింది ఫ్రెండ్స్. ఈ టబ్లో 2 ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇదేమో ఒళ్ళిపోయినట్టు ఫ్రెండ్స్ ఎండకి. ఇది కూడా ఒళ్ళిపోయినట్టు అయింది ఫ్రెండ్స్ ఎండకి. మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, కొంచెం దగ్గర దగ్గర కలర్స్ తోటి ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం తేడా తోటి. ఇది ఒక కలరు. 3 కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన గార్డెన్లో. మన కొంగ బొమ్మ చూసారా ఫ్రెండ్స్? నేను తయారు చేసిన బొమ్మ ఫ్రెండ్స్ ఇది. మన షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇంకా కలర్స్ వేయాలి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. కింద బేస్ ఇలా పెట్టేశారు నిల్చోటం కోసమని. కలర్స్ వేయాలి ఫ్రెండ్స్. వైట్ సిమెంట్ వేసారు అన్నట్టు. చూడండి ఎలా వచ్చాయో కలువ పూలు. ఈరోజు చాలా పూసాయి ఫ్రెండ్స్. కొన్ని ఎండకి, ఈరోజు ఎండ బాగుంది ఫ్రెండ్స్, దానివల్ల కొంచెం ఒళ్ళిపోయినట్టు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఈరోజు బ్లూమ్ అయింది ఫ్రెండ్స్. వాటర్ చూసారా లోపల ఫ్లవర్లో? నేను మధ్యాహ్నం టైం తీస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో. ఇందులో ఒక ఫ్లవర్ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన దగ్గర ఈ కలువ మొక్కలు అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సేలింగ్కి కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్.